ఉదరంపై డెస్మాయిడ్ ట్యూమర్తో బాధపడుతున్న చిలకలూరిపేటకు చెందిన జీవన స్రవంతికి Guntur ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పునర్జన్మనిచ్చారు. ఆసుపత్రి జనరల్ సర్జరీ విభాగం ప్రొఫెసర్ జి కిరణ్ కుమార్ వైద్య బృందం ఈ చికిత్స అందించింది. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్పి శుక్రవారం ఆసుపత్రిలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి చికిత్స వివరాలను వెల్లడించారు. ప్రతి పది లక్షల మందిలో ఒకరికి ఈ అరుదైన ట్యూమర్ వస్తుందని, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా స్రవంతికి ఉచితంగా వైద్యం అందించామని చెప్పారు. చివరిగా డాక్టర్ కిరణ్ కుమార్, జీవన స్రవంతి మాట్లాడారు.
Government general hospital general hospital Guntur general surgery విభాగంలో మరొక అత్యంత అరుదైన క్లిష్టతరమైన శస్త్రచికిత్స చేసి దాన్ని విజయవంతం చేసి ఒక అద్భుతాన్ని మరి మళ్ళీ ఒకసారి సృష్టించారు ఈ general surgery department fourth unit వారు. అలాగే ఈ సర్జరీ చేసిన వారు వాళ్ళ టీము జి కిరణ్ కుమార్ గారు, అలాగే హెచ్ఓడి వై కిరణ్ కుమార్ గారు, వారి మిత్ర బృందం, వారి డాక్టర్ల బృందం అంతా కూడా ఈ చక్కగా ఈ ఆపరేషన్ విజయవంతం చేశారు. ఈ ఆపరేషను ఇరవై ఎనిమిదేళ్ల ఈ జీవన స్రవంతి అనే ఒక అమ్మాయి చిలకలూరుపేట నుంచి వచ్చింది. ఈ అమ్మాయికి కడుపు పైన అంటే అబ్డమెన్ వాల్ పైన చిన్న కణితిలాగా వస్తే వచ్చారు. దాన్ని ఇక్కడ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ వారు ఇది డెస్మాయిడ్ ట్యూమరు, ఇది పది లక్షల మందిలో ఒకరికి వస్తుంది, అలాంటి ఒక రేర్ ట్యూమర్ అని కనుక్కొని దీనికి డయాగ్నోస్టిక్ ల్యాపరోస్కోపీ చేసి మిగతా టెస్టులన్నీ చేసి ఇది మనం చక్కగా ఇక్కడ సక్సెస్ఫుల్గా తీసేయగలము ఈ ట్యూమరు, ఆ అమ్మాయికి ప్రశాంతంగా హాయిగా జీవించేలా చేయగలమని ఒక నమ్మకం ఏర్పరచుకున్న తర్వాత టెస్టులన్నీ చేసిన తర్వాత ఈ ఆపరేషను అంటే ఈ కణితి తీసి అక్కడ దానికి మెష్ పెట్టారు. ఈ మెష్ కూడా చాలా కాంప్లెక్స్ మెష్, అది మామూలుగా వేసే మెష్ కాదు, మామూలుగా హెర్నియాస్లో వేసే మెష్ కాదు. అలాంటి గొప్ప మెష్ని ఇక్కడ అంతా కూడా ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఈ ఆపరేషన్ రూపాయి కూడా ఖర్చు కాకుండా ఆరు లక్షలు ఖర్చు అయ్యేది బయట అయితే ఆరు నుంచి పది లక్షలు ఖర్చు అవుతుంది డెఫినెట్గా, అంటే స్థాయి ఆఫ్ ఆపరేషన్ హాస్పిటల్ బట్టి. సో అలాంటి క్లిష్టతరమైన ఖరీదైన ఆపరేషన్ని ఈ యంగ్ లేడీ జీవన స్రవంతి మీద చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు నేను మనస్ఫూర్తిగా మా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ టీం అందరినీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, కానీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది ఫోర్త్ యూనిట్లో జి కిరణ్ కుమార్ గారు, జి అంటేనే జనరల్ సర్జరీ కిరణ్ కుమారు, అట్లాగే వై కిరణ్ కుమార్ గారు మనకి మీకు తెలుసు, వీరు తెలియని వాళ్ళు అంటుంటారు. వారు వారి ఈ ట్రీ టీం అంతా కలిసి అద్భుతంగాను ఈ సర్జరీ చేశారు. అసలు జనరల్ సర్జరీ అంటేనే జనాల సర్జరీ డిపార్ట్మెంట్, ఇది జనాల కోసమే వీళ్ళు ఇక్కడ పనిచేస్తారు, అంత అద్భుతంగా పనిచేస్తారు వాళ్ళు. ఎందుకంటే ప్రతి ఆపరేషను క్లిష్టతర ఆపరేషను సక్సెస్ఫుల్గా చేయటం మనం చాలా రోజులు చూస్తున్నాము.
నెల ఇరవై ఆరు జూన్న మన గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది.
ఆ, తనకి కడుపులో ఒక కాయ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. ఆ కాయ ఎటువంటి కణితి అనేది అనేది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనం సిటీ స్కాన్ మిగతా టెస్టులు చేయడం జరిగింది. అప్పుడు అది లివర్ అంటే కడుపు లోపల లివర్ నుంచి వస్తున్నట్టుగా రేడియాలజీ నుంచి కాస్త డౌట్ ఉండడం వల్ల మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ కూడా చేయించి, సరే మళ్ళీ అక్కడ క్లినికల్ డిస్కషన్ కూడా చేయించడం వల్ల అది అబ్డామినల్ వాల్ నుంచి వచ్చేటటువంటి ఒక ట్యూమర్ లాగా ఉంది. లేదా ఈ పేషెంట్కి ఒక two years back umbilical hernia surgery జరిగిందండి, లాప్రోస్కోపిక్ ఐపోమ్ మెష్ వేశారు లోపల. సో మాకు క్లినికల్గా మేమేమంటే అది ఐపోమ్ మెష్ అనేది కాస్త ఊడిపోయి లోపలికి వెళ్ళి ఒక ముద్దలా తయారైంది, దాన్ని మెషోమా అనేసి అంటారు. ఆ విధంగా జరిగిందని అనుకుని అనుకున్నాము. కానీ ఇది అబ్డామినల్ వాల్ నుంచి వస్తుందన్న క్రమంలోనే మేము డిసైడ్ చేసి, సో ఇక్కడ క్లిష్టం ఏంటంటే ఇంతకుముందు ఆపరేషన్ చేయడం వల్ల లోపల అతుకులు ఉంటాయండి. మనం ఎటువంటి అంటే మన పైనుంచి ఆపరేషన్ చేసేటప్పుడు మన లోపలికి వెళ్ళే దారి అనేది పూర్తిగా మూసుకుని ఉంటుంది. సో ఇది కానీ ఒకవేళ ఎటువంటి క్యాన్సర్ కారకమైనటువంటి అంటే ప్రీమలింగ్ కండిషన్ లాంటివంటివి ఉన్నాయనుకోండి, మనం చేసిన ఆపరేషన్ అనేది అది ఫ్యూటైల్, అంటే అది పాడైపోతుంది, పేషెంట్కి ఇబ్బంది అవుతుంది. ఆ క్రమంలోనే మనం లాప్రోస్కోపీ అనేది డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ వేసి లోపల కణ కణజాల అది కణితి అనేది అనేది గుర్తించి తర్వాత ఆపరేషన్ అనేది అటు ఆ దాన్ని ఏదైతే ఆ కణితి అనేది ఎక్కడైతే అబ్డామినల్ వాల్ ఉందో దాని దగ్గరకు వెళ్లకుండా దూరం నుంచి, అంటే వైడ్ లోకల్ ఎక్సిషన్ అంటారు. సో ఆ విధంగా చేసి అబ్డామినల్ వాల్ ఏదైతే మన కడుపు పైన ఉన్నటువంటి యాంటీరియర్ అబ్డామినల్ కండరాలు ఉంటాయో అవన్నీ కట్ చేసాం. కట్ చేసిన క్రమం తర్వాత దాన్ని మనం కవర్ చేయాలి, అంటే అది అలా చేసి వదిలేయడానికి అవ్వదు, పేగులన్నీ బయటకు వస్తాయి, లివర్ కూడా బయటకు వస్తుంది. సో అటువంటి క్రమంలో మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద సుమారుగా ఒక అరవై డెబ్బై వేల రూపాయలు, అంటే కాంపోజిట్ మెష్ అంటారు అది. సో అది పేగుల మీద డైరెక్ట్గా పెట్టచ్చు. సో దానివల్ల అతుకులు ఉండవు, దానివల్ల ప్రమాదం ఉంది పేషెంట్కి. సో అటువంటి మెష్ వేయడం వల్ల పేషెంట్కి జాగ్రత్తగా ఆపరేషన్ చేసి అది క్లోజ్ చేయడం జరిగింది. సో ఎంత ఇంత జరిగాక కూడాను పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి ఒక ప్రమాదం ఉంది, అబ్డామినల్ కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అని చెప్పేసి. ఎప్పుడైతే మనం యాంటీరియర్ అబ్డామినల్ వాల్ కట్ చేసామో దగ్గరగా కుట్టడం వల్ల ఊపిరి ఆడదు. సో దానివల్ల ఊపిరితిత్తుల మీద ప్రభావం పడి పేషెంట్ కాస్త ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఐసీయూలో కూడాను ఎస్ఐసిలో మా మత్తు వైద్య బృందం అందరం కలిసి ఆమెకి అనాల్జీషియా ఇచ్చి స్పైరోమెట్రీ ఇచ్చి ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే మనం జాగ్రత్తగా పేషెంట్ని చూసుకునే విధంగా తయారు చేయడం వల్ల స్లోగా పేషెంట్ కోలుకొని మా వైద్య బృందం కూడా మొత్తం అంతా సార్ పర్యవేక్షణలో కూడా బాగా జరిగి ఈరోజు ఈ పేషెంట్ నవ్వుతూ మీ ముందు ఉండి ఇంటికి వెళ్ళడానికి వాళ్ళ ఫ్యామిలీతో కలవడానికి చక్కగా ఉందండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నేను ఇలా ఉన్నానంటే డాక్టర్స్ నిజంగా నా విషయంలో చాలా కేర్ తీసుకున్నారు. నేను ఇలా నవ్వుతూ మాట్లాడుతున్నానంటే కారణం డాక్టర్సే. ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే నేను చిలి నా పేరు జీవన శ్రవంతి. నేను చిలకలూరుపేట నుంచి వచ్చాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ముగ్గురు. అయితే కొంతకాలం నుంచి ఈ కడుపులో బాధతో చాలా సఫర్ అవుతున్నాను నేను. చాలా నా ఇంట్లో పని కూడా నేను చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. అలాంటి టైంలో నేను చాలా హాస్పిటల్ తిరిగాను. అందరూ కూడా అమ్మ ఏదో జస్ట్ చిన్నగా కండగా పెరిగింది.
అది ఆపరేషన్ చేయాలి, ఇప్పుడు పర్వాలేదు అని అని మామూలుగా చెప్పేశారు అంతే. జ- జనరల్గా మెడిసిన్ ఇచ్చి పంపించేశారు. అయినప్పటికీ కూడా ఆ ప్రాబ్లంతో నేను చాలా సఫర్ అయ్యాను. సఫర్ అయినప్పుడు నేను ఇక్కడికి మా చిలకలూరుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కూడా స్కానింగ్స్ తీశారు. అమ్మ ఇదేదో కొంచెం తెలియట్లేదు, నువ్వు Guntur వెళ్ళు, అక్కడ డాక్టర్స్ బాగా చూస్తారు అని నాకు వాళ్ళు మంచి సలహా ఇవ్వడంతో నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చి నేను కేవలం టెస్టులుగానే వచ్చానండి. నిజం చెప్తున్నాను, నేను ఇలా ఇక్కడ నాకు ఇలా జరుగుతుంది, నేను ఇంత సక్సెస్ఫుల్గా దీని నుంచి బయటపడతానని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ డాక్టర్స్ అయితే వెంటనే రాగానే సత్యదేవ సార్కి thanks చెప్పుకున్నాను. సార్ నిజంగా ఆ, కేసు నేను వచ్చిన వెంటనే ఆయన తీసుకొని డాక్టర్ కిరణ్ కుమార్ సార్ దగ్గరికి కూడా నన్ను తీసుకెళ్ళి ఆయనతో సజెషన్స్ ఇప్పించి, నీ ప్రాబ్లం ఏంటనేది అమ్మ కొన్ని టెస్టులు చేయాలని, ప్రతి ఒక్క టెస్ట్ కూడా నా మాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి. ఇక్కడ ప్రతి స్కానింగ్ కానీ టెస్టులు కానీ బ్లడ్ టెస్ట్ కానీ అన్నీ ఫ్రీగా చేశారు. నా విషయంలో మాత్రం చాలా చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు డాక్టర్స్ అందరూ కూడా. ఆపరేషన్ అమ్మ నీకు పలానా ఇలా జరుగుతుంది, ఇది నీ ప్రాబ్లం అని చెప్పినప్పుడు నేను చాలా భయపడ్డాను. కానీ కిరణ్ కుమార్ సార్ గారు అయితే ఆయన నవ్వుతూనే నా సగం భయం అంతా పోగొట్టేశారు.